కత్తి కంటే, కర్ర కంటే, ఆటం బాంబు కంటే, ఈ లోకంలో మనం గొప్ప అనుకునేటువంటి వాటన్నిటికంటే దేవుని చేతిలో ప్రకృతి ఒక పెద్ద ఆయుధం. ప్రకృతి అంటే అర్థమైందా మీకు అందరికీ? ప్రకృతి అంటే ఏంటి? నేచర్. ఏమేమి ఉంటాయి ఈ నేచర్లో? గాలి, నీళ్ళు, ఇట్లాంటివన్నీ. గాలి ద్వారా దేవుడు మనకి మంచి చేస్తాడు, గాలి ద్వారా దేవుడు మనకి చెడు కూడా చేస్తాడు. ముందు మంచిగా దేవుడు ఏం చేశాడో ఏం చేస్తాడో చూద్దాం. ఫస్ట్ మంచి ఎలా దేవుడు చేస్తాడో అనేది చూద్దాం. తర్వాత చెడుగా దేవుడు ఎవరి విషయంలో ఆయన చేస్తాడు, ఎవరికి అది చెడుగా మారిద్ది, ఎందుకు మారిద్ది అనేది కూడా ఆలోచిద్దాం. మొదటిగా ఏంటంటే, గాలిని ఉపయోగించి దేవుడు బైబిల్లో ఉన్న ఒక సందర్భం నేను మీకు గుర్తు చేస్తాను ఇప్పుడు. గాలిని ఉపయోగించి దేవుడు మనకు అడ్డముగా ఉన్న వాటిని తీసేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, భూమి మీద మొత్తం కూడా నీళ్ళు వచ్చేసినాయి, అంతా మునిగిపోయింది యొక్క లోకం. నోవాహు తాత కాలంలో జరిగిన సంగతి. లోకం అంతా మునిగిపోయింది. ఇంకా చెప్పాలంటే కొండలన్నీ మునిగిపోయినాయి, మనుషులందరూ చచ్చిపోయారు. ఎక్కడ చూసినా నీళ్ళే, నీళ్లు లేని ప్లేస్ అంటూ అసలు ఎక్కడా లేదు. అయితే ఈ తాత మాత్రం ఎక్కడున్నాడు? ఓడలో ఉన్నాడు. ఆయన బయటికి రాగలడా? బయటికి రాలేడు. మరి ఆయన బయటికి రావాలి. ఎంతకాలం ఉంటాడు ఓడలో? సరదాగా 4 రోజులు ఉండమంటే ఉంటాడు. కానీ అప్పటికి ఆయన చాలా కాలంగా ఓడలో ఉంటున్నాడు. మరి అలా ఆయన చాలా కాలంగా ఓడలో ఉంటా ఉంటే కష్టం కదా. తనతో పాటు ఇంకా చాలా జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, వాటి యొక్క ఆలనా పాలన ఆయన చూడాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఈ పరిస్థితుల్లో దేవుడు గాలిని ఉపయోగించి నోవాహు తాతకు మేలు చేశాడు. ఎట్లా చేశాడు? ఏం చేశాడంటే, ఆయన గాలిని పంపించి నీళ్ళన్నీ వెళ్ళిపోయేటట్టు చేశాడు. గాలిని ఆయన విసురునట్లు చేశాడు. బైబిల్లో ఈ మాట ఉంది, ఆదికాండం 8వ అధ్యాయం 1వ వచనంలో ఈ మాట ఉంది. బైబిల్లో ఏం రాశాడంటే, దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసురునట్టు చేయుట వలన నీళ్లు తగ్గిపోయాను. ఇప్పుడు ఈ మాట వినండి. ఆయన జ్ఞాపకం చేసుకొను అంటే కొంతమంది అనుకుంటారు దేవుడు మర్చిపోయాడా అనుకుంటారు. దేవుడు మర్చిపోయేవాడు కాదు.
దేవుడు ఎవరిని మర్చిపోడు. ఇదే వచనాన్ని ఇంకొక వెర్షన్లో ఎలా రాశారంటే, ఈజీ టు రీడ్ వెర్షన్ అనే ఇంకొక వెర్షన్ ఉంది తెలుగులో. దాంట్లో ఎలా రాశాడంటే, దేవుడైన యెహోవా నోవాహును మరిచిపోలేదు అని రాశాడు. సో ఆయన మరిచిపోకుండా ఏం చేశాడంటే, భూమి మీద ఏమున్నాయి? నీళ్లున్నాయి. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి నీళ్లు తగ్గిపోవటం కోసం దేవుడు ఏం చేశాడంటే గాలిని తీసుకొచ్చాడు. అది కూడా రాశాడు చూడండి, దేవుడు భూమి మీద వాయువు విసురునట్లు చేయుట వలన ఏమైంది? నీళ్లు తగ్గిపోయాయి. సో ఒక పాయింట్ ఇక్కడ మనం ఏం గమనించాలి, ఒక విషయం మనం ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలంటే, దేవుడు నీళ్లు గాలిని పంపించి, చెప్పాలి ఏం చేశాడు? గాలిని పంపించి నీళ్ళు తగ్గి, అంటే దానివల్ల మంచి జరిగిందా చెడు జరిగిందా? మంచే జరిగింది. ఎవరికి జరిగింది మంచి? నోవాహుకు. అయితే ఇప్పుడు మనమందరం భూమి మీద బ్రతకటానికి కూడా గాలి కావాలి, అంతేగా? గాలి కావాలి. ఇప్పుడు మనం పీల్చుకోవటానికి గాలి కావాలి. రెండు, మనము కొంచెం ప్రశాంతంగా ఫీల్ అవ్వటానికి, ఒంటి మీద చెమట ఆరిపోవటానికి లేదా చెమట పోయకుండా ఉండటానికి గాలి కావాలి. ఓకే, అంతేకాకుండా మూడోది, మనకేవైనా కొన్ని అడ్డంగా ఉంటే, ఇప్పుడు నోవాహు తాతకేం అడ్డంగా ఉన్నాయి? నీళ్ళు అడ్డంగా ఉన్నాయి. ఎందుకు అడ్డంగా ఉన్నాయి అవి? అంటే ఏ విషయంలో అడ్డంగా ఉన్నాయి? ఆయన బయటికి రావటానికి ఆ నీళ్లు అడ్డంగా ఉన్నాయి. సో ఆ నీళ్లు అడ్డంగా ఉన్నప్పుడు ఆ నీళ్లను దేవుడు గాలిని పంపించి ఆరిపోయేటట్టు రాశాడు కదా ఇక్కడ, తగ్గిపోయేటట్టు చేశాడు. ఓకే, నెక్స్ట్ ఇంకొక సందర్భం కూడా చెప్తాను మీకు. ఇస్రాయేలీలు ప్రయాణమై వెళ్తా ఉన్నారు. ఎక్కడి నుంచి ఎక్కడికి? ఐగుప్తు అనేటువంటి దేశాన్ని వదిలిపెట్టి కనాను అనే దేశానికి వెళ్తున్నారు. అలా వాళ్ళు వెళ్తూ ఉంటే, అందరూ వినండి ఈ మాట, అలా వాళ్ళు వెళ్తూ ఉంటే మధ్యలో ఒకళ్ళు అడ్డొచ్చారు. ఎవరు అడ్డొచ్చారు? ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. ఇప్పుడు సముద్రం అడ్డొస్తే ఏం చేయాలి? ఓడల్లో పోవాలి, లేదా పడవలు వేసుకొని పోవాలి. లేమో ఒకళ్ళ ఇద్దరా, 30 లక్షల మంది ప్రజలు. అవి కాక వాళ్ళు మనుషులే కాక మళ్ళీ వాళ్ళ సామాన్లు, జంతువులు, పక్షులు, ఇలాంటి ఎన్నో. ఇంకా ఈ మొత్తాన్ని తీసుకుపోవటం అయ్యే పనేనా?
అయినా ఎన్ని ఆలోచించి, ఎన్ని పడవలు కావాలి, ఎన్ని ఓడలు కావాలి, ఎట్లా? అయితే వాళ్ళకి ఆ సముద్రం అడ్డంగా వస్తే దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ సముద్రం యొక్క అడ్డంగా వచ్చిన ఆ సముద్రంలో, సముద్రం మీదకి గాలిని దేవుడు విసరజేశాడు. ఏం విసరజేశాడు? గాలిని దేవుడు విసిరేటట్టుగా చేశాడు. అప్పుడేమైంది? అప్పుడు కూడా ఆ సముద్రంలో ఆరిన నేల ఏర్పడింది. దానివల్ల ఏమైంది? ఇప్పుడు దారి మూసుకుపోయినప్పుడు వారికి దారి ఏర్పడింది. ఇప్పుడు బాగా గమనించాలి, మనం పీల్చుకోవటానికి దేవుడు గాలిస్తున్నాడు. కొంచెం మన చెమట ఆరిపోవటానికి లేదా చెమట పొయ్యకుండా ఉండటానికి, కొంచెం ప్రశాంతంగా మనం ఫీల్ అవ్వటానికి దేవుడు గాలిస్తున్నాడు. మూడు, మనకు అడ్డంగా వచ్చినటువంటి వాటిని అడ్డం తప్పియటానికి దేవుడు గాలిస్తున్నాడు. దానికి రెండు ఉదాహరణలు చెప్పాను. నోవా తాతకి అలాగే చేశాడు, ఇశ్రాయేలీ ప్రజలకి అలాగే చేశాడు. అయితే గాలి రావాల్సినంత కంటే ఎక్కువ వస్తే ఏమైద్ది? కష్టమైద్ది, నష్టం ఏర్పడిద్ది. ఇప్పుడు ఫ్యాన్ గాలి ఉందనుకుందాం. ఈ ఫ్యాన్ గాలి ఒకళ్ళకి ఒకటి మీద పెడితే సరిపోయిద్ది, కొంతమందికి రెండు మీద పెడితే సరిపోద్ది, ఇంకొంతమందికి 7 మీద పెట్టినా సరిపోద్ది, కొంతమందికి అది బుయ్యని తిరగాలన్నమాట. ఎవరికి ఒకవేళ 2 మీద 3 మీద మనం పెట్టి దాన్ని అంత ఎక్కువగా గాలి తిప్పుతున్నప్పుడు ఎవరికి ఇబ్బంది అయింది? చిన్నపిల్లలు బాగా ఇబ్బంది పడతారు. ఆ పిల్లలకి అంత గాలి ఎక్కువ, వాళ్ళు దాన్ని తట్టుకోలేరు, ఆ గాలిని తట్టుకోలేరు. అలాగే గాలిని తగినంత దేవుడిస్తే అది మనకు మంచిది. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ చెప్తాను. మీరు అన్నం తింటాం మనం, కూర తింటాం. కూర తినేటప్పుడు కూరలో ఏముండాలి? ఉప్పు, సాల్ట్ ఉండాలి. లేకపోతే తింటామా? కష్టమైంది. రెండు, సాల్ట్ ఉండాలి కదా అని చెప్పేసి వంట చేత కానీ ఒక అక్క ఒక డబ్బా పోసింది. మామూలుగా ఒక స్పూన్ పోసుకుంటారు కదా, అటు కాకుండా ఒక డబ్బా పోసింది. ఇప్పుడేమైద్ది? ఇప్పుడు ఉప్పగా అయిపోద్ది. ఇప్పుడు కూడా తినలేం. ఒకవేళ తిన్నామే అనుకో, నెక్స్ట్ ఏమైద్ది? మన కోసం డాక్టర్ గారు రావాల్సి వచ్చింది. ఎందుకని? సర్రని బీపీ పెరిగిపోవడానికి అవకాశం ఉంది. సో తగినంత దేవుడు మనకిస్తే అది మనకి మేలు. అర్థమవుతుందా? అయితే కొన్నిసార్లు దేవుడు తగినంత కాకుండా ఎక్కువ ఇస్తాడు.
ఎందుకు ఇస్తాడు ఎక్కువ? ఎవరికి ఇస్తాడు ఎక్కువ? అదే ఇక్కడ ముఖ్యమైన విషయం. ఎవరైతే యేసయ్య మాట విని ఆయనకి ఇష్టంగా నడుచుకుంటారో వాళ్ళకి దేవుడు తగినంత గాలిచ్చి ఊపిరాడేటట్టుగా, ప్రశాంతంగా భావించేటట్టుగా, నెక్స్ట్ మూడో మాట అడ్డాలన్నీ తొలగిపోయేటట్టుగా ఇవి చేస్తాడు. ఇప్పుడు ఎవరైతే ఆయన మాట వినరో, వింటున్నారా? ఎవరైతే ఆయన మాట వినరో, ఎవరైతే ఆయన మాట లెక్క చేయరో, పట్టించుకోరో, ఆ దేవుడిదేముందిలే అనుకుంటారో, దేవుడంటే లెక్క లేకుండా ప్రవర్తిస్తారో వాళ్ళకేమైద్దో తెలుసా? వాళ్ళ మీదకి దేవుడు ఒక గాలి తీసుకొస్తాడు. ఆ గాలి ఏంటో తెలుసా? సుడిగాలి. ఏ గాలి? సుడిగాలి. బైబిల్లో ఒక మాట ఉంది, సుడిగాలి దేవుడు ఎవరి మీదకి తీసుకొస్తాడంటే గిరగిరా తిరిగే సుడిగాలి దుష్టుల మీదకి పెళ్ళున దిగునని ఒక మాట ఉంది. గిరగిరా తిరిగే సుడిగాలి దుష్టుల మీదకి పెళ్ళున దిగున అంటే ఒకేసారి పడిద్ది. అప్పుడు ఏమైంది ఆ సుడిగాలిలో కొట్టుకొని, కొన్నిసార్లు అంటారు గాలి వస్తే కొట్టుకొని పోయేటట్టున్నావు నువ్వు అంటారు. అది నిజం, ఎగతాళికి అన్నా కానీ అది నిజమే కదా. మంచి గాలి వచ్చింది అనుకో, బండ్లే కొట్టుకొని పోతాయి ఆ గాలికి. అలాగే ఆ సుడిగాలి ద్వారా దేవుడు దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని ఎవరు జీవిస్తున్నారో వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడు? తీర్పు తీరుస్తాడు. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి? గాలి, వాయువు అనేది దేవుని చేతిలో ఒక ఆయుధం. దాని ద్వారా దేవుడు మనకున్న అడ్డంకులను తీసేస్తాడు, మనం ఊపిరి పీల్చుకునే విధంగా చేస్తాడు, మనం ప్రశాంతంగా ఉండేటట్టుగా చేస్తాడు. సింపుల్గా చెప్పాలంటే దాన్ని తగినంత మనకిచ్చి మనకు మేలు చేస్తాడు. అయితే ఎవరైతే ఆయనకి వ్యతిరేకంగా ఉంటారో, ఎవరు ఆయనకి ఇష్టం లేని పనులు చేస్తారో వాళ్ళకి ఏం చేస్తాడు? దాన్ని తగినంత దానికంటే ఎక్కువ ఇస్తాడు. అదే సుడిగాలి అయితే ఎక్కువ ఇచ్చి తనకు వ్యతిరేకంగా జీవిస్తున్నటువంటి వారికి తీర్పు తీరుస్తాడు. అలా తీర్పు తీర్చినప్పుడు ఆ గాలిలో కొట్టుకొని పోయి ప్రాణాలు కోల్పోవటం జరుగుతుంది. మనం నేర్చుకోవాల్సిందేంటి? ఈ గొడవంతా మనకు లేకుండా ఉండాలంటే దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తే దేవుని చేతిలో ఉన్న ఆయుధం మనకు మేలు చేస్తుంది. దేవుడు తన ఆయుధాల ద్వారా మనకు మేలు చేస్తాడు. ఎప్పుడు?
ఆయనకు ఇష్టమైన జీవితాన్ని జీవిస్తే. అలా కాకుండా ఆయనకి ఇష్టం లేని జీవితాన్ని మనం జీవిస్తే దాని ద్వారా మనకు మేలు కాదు, కీడే, నష్టమే. కాబట్టి ఈ పూట ఈ నిర్ణయం చేసుకుందాం. ప్రభువా, నీ చేతిలో ఉన్న ఈ ఆయుధాన్ని బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను. గాలి లేకపోతే నేను బ్రతకలేను, నాకు నువ్వు తగినంత గాలి ఇస్తా ఉన్నావు, చక్కగా నేను ఊపిరి పీల్చుకునేటట్టుగా చేస్తున్నావు. గాలి ద్వారా నాకు చేస్తున్న సహాయం అంతటిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఇంక నేను నీకు ఇష్టం లేని పనులు ఏమాత్రమూ చెయ్యను, నీకు ఇష్టంగా నేను కొనసాగటానికి సహాయం చేయండి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ దినాన్న మేము విన్న ఈ మాటలను బట్టి వాయువు అనేది నీ చేతిలో ఆయుధంగా ఉందని గ్రహిస్తున్నాం. ఈ వాయువు మా జీవితంలో మేము నీకు ఇష్టంగా జీవించినప్పుడు మేలు చేస్తుందని, నీకు ఇష్టం లేని కార్యాలు మేము చేసినప్పుడు అది మా జీవితంలో మాకు ఇబ్బందులను కలుగజేస్తుందని మీరు మాకు తెలియపరిచినందుకు స్తోత్రాలు, వందనాలు. ఈ మాటలు విన్న మేము మా జీవితాల్లో నీకు ఇష్టంగా జీవించి దుష్టుల మీదకి తీర్పు తీర్చటానికి తీసుకురాబడే ఆ సుడిగాలి మా మీదకి రాకుండా మేము దాని ద్వారా నష్టపోకుండా దీవెన పొందగలుగునట్లు సహాయం చేయండి. గాలి ద్వారా నోవాహుకు, ఇశ్రాయేలు ప్రజలకు ఆనాడు మేలు చేశారు, ఇప్పటికీ మాకు మేలు చేస్తూ ఉన్నారు. మేము పొందుతున్న ఈ మేలును బట్టి నిన్ను స్తుతిస్తూ, నీకిష్టమైన కార్యాలు చేస్తూ, నీకిష్టమైన జీవితాన్ని జీవిస్తూ కొనసాగునట్లు సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.